నెట్‌ఫ్లిక్స్లో ప్రేక్షకులను అలరించిన వెన్స్‌డే హారర్ వెబ్ సిరీస్ రెండో సీజన్ రాబోతోంది. తొలి సీజన్ 8 ఐఎండీబీ రేటింగ్తో విజయవంతమైంది. ఇప్పుడు రెండో సీజన్ ప్రోమో వీడియో విడుదలైంది. హారర్ వెబ్ సిరీస్ అభిమానులకు గుడ్ న్యూస్. నెట్‌ఫ్లిక్స్లో రెండున్నరేళ్ల కిందట వచ్చిన హారర్ సిరీస్ వెన్స్డేకు ఇప్పుడు రెండో సీజన్ రాబోతోంది. అది కూడా రెండు భాగాలుగా కావడం విశేషం. గత ఏప్రిల్ నెలలో ఈ రెండో సీజన్ టీజర్ రిలీజ్ చేసిన నెట్‌ఫ్లిక్స్ గురువారం ఈ రెండో సీజన్ తొలి 6 నిమిషాల వీడియోను రిలీజ్ చేయడం విశేషం. నెట్‌ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అయిన వెన్స్‌డే వెబ్ సిరీస్కు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఐఎండీబీలో ఏకంగా 8 రేటింగ్ నమోదైంది. దీంతో రెండో సీజన్పై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో గురువారం ఆ ఓటీటీ తొలి 6 నిమిషాల వీడియో రిలీజ్ చేసింది. ఇందులో వెన్స్‌డే అనే అమ్మాయిని ఓ కుర్చీకి కట్టేసి ఉండటం చూడొచ్చు. తాను సీరియల్ కిల్లర్ బేస్మెంట్లో ఉన్నానని, తానే అతని తర్వాత టార్గెట్ అని అతడు అనుకుంటున్నట్లు ఆమె వాయిస్ ఓవర్ చెబుతుంది. అక్కడితో సీన్ కట్ అయి 6 వారాల ముందుకు వెళ్తుంది. ఆమెకు అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో చెప్పే ఫ్లాష్బ్యాక్ అది. వెన్స్‌డే రెండో సీజన్ టీజర్ గతంలోనే రిలీజ్ చేశారు. అప్పుడే ఈ కొత్త సీజన్ స్ట్రీమింగ్ తేదీలను నెట్‌ఫ్లిక్స్ అనౌన్స్ చేసింది. ఈ సిరీస్లోని ప్రధాన పాత్ర వెన్స్‌డే ఆడమ్స్ ఈ కొత్త సీజన్లో మరింత ప్రమాదకరంగా మారి భయపెట్టడానికి వస్తున్నట్లు టీజర్ చూస్తే తెలుస్తోంది. మీ కేలండర్ను ఇప్పుడే క్లియర్ చేసి పెట్టుకోండి. వెన్స్‌డే సీజన్ 2 ఆగస్ట్ 6 నెట్ఫ్లిక్స్లోకి రాబోతోంది అనే క్యాప్షన్తో అప్పట్లో ఈ టీజర్ రిలీజ్ చేసింది. వెన్స్‌డే రెండో సీజన్ రెండు భాగాలుగా రాబోతుండటం విశేషం. తొలి భాగం ఆగస్ట్ 6 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. ఇక రెండో భాగం సెప్టెంబర్ 3న వస్తుందని నెట్‌ఫ్లిక్స్ తెలిపింది. వెన్స్‌డే ఓ American supernatural horror comedy web series. Charles Addams create చేసిన వెన్స్‌డే ఆడమ్స్ అనే పాత్ర చుట్టూ తిరిగే సిరీస్ ఇది. ఈ పాత్రలో జెన్నా ఒర్టెగా నటించింది. ఆమెకు కొన్ని అతీత శక్తులు ఉంటాయి. తన సోదరుడిని బాయ్స్ పోలో టీం సభ్యులు ఏడిపించారని తెలుసుకొని పూల్లోకి పిరానాలను వదులుతుంది. అది తెలుసుకున్న స్కూల్ యాజమాన్యం ఆమెను స్కూల్ నుంచి పంపించేస్తుంది. అక్కడి నుంచి ఆమె వెర్మాంట్లోని జెరికోలో ఉన్న నెవెర్మోర్ అకాడమీకి వెళ్తుంది. అక్కడ కూడా ఆమె ప్రవర్తన ఇతర విద్యార్థులకు వింతగా అనిపిస్తుంది. అయితే తనకున్న శక్తులతో అక్కడ జరిగే ఓ హత్య మిస్టరీని ఛేదిస్తుంది. తొలి సీజన్కు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో ఆగస్టులో రాబోయే వెన్స్‌డే రెండో సీజన్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వెన్స్‌డే రెండో సీజన్ ఆగస్టు 6 నుంచి ప్రారంభమవుతుంది. రెండు భాగాలుగా విడుదల అయ్యే ఈ సీజన్పై అంచనాలు పెరిగాయి. 8 ఐఎండీబీ రేటింగ్తో మొదటి సీజన్ సృష్టించిన హైప్కు తగ్గట్టుగా రెండో సీజన్ ఉంటుందని ఆశిద్దాం.